తీరుస్తారని మనం మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడట ఆ మనుషులట మనకి భారం తీర్చేవాడిగా కాదు, కానీ మన మీద భారం మోపేవాళ్ళుగా తయారయ్యారట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బిడ్డలు భారం వేస్తూ ఉంటారు, కుటుంబస్తులు భారం వేస్తూ ఉంటారు, ప్రతి ఒక్కొక్కరు భారాన్ని వేస్తూ ఉంటారు. కానీ మనుషుల దగ్గర మనం భారము వేసేటట్లుగా, మనుషుల మీద మనం భారం వేసేటట్లుగా ఉన్నామా? లేదా ఆ భారము ఎవరు మోస్తారు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఆరాధిస్తున్న దేవుడు ఘనమైన దేవుడు, గొప్ప దేవుడు చెబుతున్నాడండి. ఏమని చెబుతున్నాడంటే, నేను వారి భారమును మోసేవాడిని. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు నిర్గమకాండములో ఒకటో అధ్యాయము మన పదకొండవ వచనం చూసినట్లయితే, నిర్గమకాండము ఒకటో అధ్యాయము పదకొండవ వచనం చూడండి ఒకసారి. భారము గురించి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఒకటో అధ్యాయము పదకొండవ వచనం.
కాబట్టి వారి మీద పెట్టిన బరువులలో
కాబట్టి వారి మీద పెట్టిన బరువులలో వారిని శ్రమ పెట్టుటకు
వారిని శ్రమ పెట్టుట ఎట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులు నిల్వ చేయు నిల్వ చేయు.
ఎట్టి పనులు చేయుచు అధికారులను వారి మీద నియమింపగా. ఆ చాలమ్మ చాలు. హల్లెలూయా. అంటే ఇశ్రాయేలు ప్రజల మీదంట వాళ్ళు భారాన్ని మోపారట.
హల్లెలూయా.
అంటే వాళ్ళ భారము మొయ్యలేక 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 ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడంట వాళ్ళు కళ్ళము నీళ్లు పెట్టుకొని దేవునికి మొరపెట్టినప్పుడట నిశ్చయముగా దేవుడు వారి భారమును తొలగించాడంట. చప్పట్లు కొట్టిన ఒకసారి హల్లెలూయా. వారి భారములు ఏ భారముల మధ్యలో ఉన్నారో ఆ భారముల నుండి యేసయ్య అంట ఆ భారాన్ని తొలగించాడు.
హల్లెలూయా.
నా ప్రియమైన దేవుని బిడ్డల, వాక్యం వింటున్న పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. ఎప్పుడు నీ భారము తొలగిపోయిద్దని వాక్యం చదువుతుందంటే, నువ్వు దేవుని వైపు చూసినప్పుడు నీ భారాన్ని దేవుడు తీసివేస్తాడు. అందుకని బైబిల్ రాసింది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను.
నా యొద్దకు రండి.
నువ్వు ఏ భారముతో ఉన్నావో ఆ భారము తీసేయాలని పిలుస్తున్నాడు నిన్ను. కుటుంబం అనే భారము, అప్పులనే భారము, అనారోగ్యం అనే భారము, మానసికమనే భారము, అప్పులనే భారం భారము, అనేకమైన భారముల మధ్య నువ్వు కృంగి కృషించిపోతున్నావేమో. నా బిడ్డలారా, ఆ భారము నా మీద మోపండి అని ప్రభు వారు పిలుస్తా ఉంటే మనం ఏమంటున్నామంటే, నీ వల్ల ఏం కాదులే, మేమే మోస్తాం ఆ భారం అంటున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి మీద భారం.